ప్రకృతిలో దాగి ఉన్న దైవానికి మనిషి నైపుణ్యం తోడైతే ఎలాంటి అద్భుతం జరుగుతుందో మీకు తెలుసా? అది చూడాలంటే మీరు బెంగళూరులోని ఈజీపురకు రావాల్సిందే. ఇక్కడ కొలువై ఉన్న నూట ఎనిమిది అడుగుల మహావిష్ణు విగ్రహం చూస్తుంటే అది కేవలం ఒక విగ్రహం కాకుండా సాక్షాత్తు ఆ దేవుడే ఇక్కడ వెలిసినట్టు అనిపిస్తుంది. ఈ అద్భుతం వెనుక శిల్పుల ఏళ్ల తరబడి కష్టం మరియు ఇంజనీర్ల అసాధారణమైన కృషి ఉంది.
ఈ
ఎక్కడో తమిళనాడులోని తిరువన్నామలై కొండల్లో పుట్టిన ఒక భారీ శిల ఒకే ఒక్క రాయిగా సుమారు నాలుగు వందల టన్నుల బరువుతో రెండు వందల నలభై చక్రాల మెగా ట్రక్కు మీద నెలల తరబడి ప్రయాణించి ఇక్కడికి చేరుకోవడం నిజంగా ఒక దైవ సంకల్పమే. ఆ ఏకశిలలో విష్ణుమూర్తి ముఖ వర్చస్సు, వెనక ఆదిశేషుడు, శంకు చక్రాలు, ప్రతి ఒక్క అంగుళం అత్యంత సూక్ష్మంగా చెక్కబడింది. భక్తితో పాటు మానవ మేధస్సుకి ఇది ఒక నిలువుట. పూల అలంకరణలో వెలుగుల మధ్య ఈ విశ్వరూపాన్ని చూస్తుంటే కలిగే ఆ పరవశం మాటల్లో చెప్పలేము. ఆధ్యాత్మికతకు, అద్భుతమైన శిల్పకళకు ప్రతీకగా నిలిచిన ఈ ఆలయాన్ని మీరు తప్పకుండా దర్శించుకోండి. ఈ అద్భుతాన్ని మీ వాళ్ళందరికీ చూపించడానికి ఇప్పుడే ఈ వీడియోని షేర్ చేయండి. నేను మీ D T S Sai Krishna. Thank you, thank you very much.